Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
చెప్పండి సార్.
శ్రీ రాఘవేంద్ర ఉడిపి హోటల్ అండి. ఆల్రెడీ మాకు ఒక బ్రాంచ్ ఉంది చెన్నై రూట్లో. లాస్ట్ మంత్ ఓపెన్ ఓపెన్ అయింది. ఇది వచ్చేసి హనుమాన్ టెంపుల్ నియర్ మల్లమల్లమ్మ చౌరస్తా జంక్షన్ నుంచి హైదరాబాద్ పోయే దారిలో మనకు ఉంటుంది. ఇది ఇది స్పెషల్గా ఎందుకు పెట్టామంటే, మేము యాక్చువల్లీ ఈ రోడ్లో సాగర్ రింగ్ రోడ్ నుంచి మనకు ఓవర్సీస్ వరకు మంచి హోటల్ అనేది లేదు. యాక్చువల్లీ ఇదంతా కొంచెం హోటల్ లేని ఏరియా ఉంది, కొంచెం ఇప్పుడైతే రెసిడెన్షియల్ ఏరియా అవుతుంది. దాని గురించి ఫ్యామిలీస్ వచ్చి కొంచెం మంచిగా టిఫిన్ చేయాలంటే ఇక్కడ లేదు. యాక్చువల్ అన్ని తోపుడు బండ్లు అవి మాత్రమే ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మంచి సర్వీస్ చేద్దామని ఆలోచన మాకు శ్రీ రాఘవేంద్ర ఓపెన్ చేశారు.
ఏమేమి వెరైటీస్ ఉంటాయి మీ దగ్గర?
ఆల్ ఆల్ వెజిటేరియన్ వెరైటీస్ ఉంటాయి, టిఫిన్స్, వెజిటేరియన్స్ అన్ని ఉంటాయి, మీల్స్ సహా మీల్స్, పూరి, బోండా, దోశల రకాలు చాలా రకాలు ఉంటాయి.
ఆ. ఉమ్. పూరి, బోండా, దోశల రకాలు ఏమైనా ఉన్నాయా?
మసాలా దోశ, ఇడ్లీ దోశ, చైనీస్ ఐటమ్, తందూరి, ప్యూర్ వెజ్ అండి.
ఉమ్. వెజ్.
ప్రారంభోత్సవ సందర్భంగా ఆఫర్స్ ఉన్నాయా?
ఆఫర్స్ అట్లా ఫుడ్ సెక్షన్ కదా సార్, అట్లా ఆఫర్స్ లేవు.
ఆఫర్.
Morning six to night eleven వరకు మా సర్వీస్ ఉంటుంది. కస్టమర్ వచ్చిందంటే రీజనబుల్ ప్రైస్ ఉందండి.
ప్రైస్ ఎలా ఉంది? ప్రైస్ వేరే దాంతో కంపేర్ చేసుకుంటే పార్సల్ ఉందా? పార్సల్ స్విగ్గీ, జొమాటో దానితో Swiggy.
పార్సల్ సెక్షన్, స్విగ్గీ, జొమాటో యాడ్ అయింది.
Free delivery ఏమైనా ఉందా? ఫ్రీ డెలివరీ ఏమైనా ఉందా?
Free delivery
party orders ఏమైనా తీసుకుంటారా?
party.
Bulk orders కాదు.
So at a time ఎంతమంది సర్వీస్ చేయగలరు? అట్ ఏ టైం ఎంతమంది servicing ఉంది?
Hundred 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 members service చేయాలి.
Hundred. A C, non A C?
A C, non A C. మాకు ఏసీ వచ్చేసి eighty six members available sir Secunderabad.
Timings ఏమన్నా?
Morning six to night eleven.
Right. Lunch ఏం లేదు, ఓన్లీ టిఫిన్.
Lunch lunch అండి, లంచ్ లంచ్
లంచ్ కూడా లంచ్ కూడా.
Pure vegetarian, pure vegetarian.
one నుంచి లంచ్ స్టార్ట్ అవుతుంది. Pure veg.
Sweets ఏమన్నా?
స్వీట్స్ డైలీ ఒక స్వీట్ ఉంటుంది లంచ్ వరకు.
విత్ టీనా? చాయ్ చాయ్ వాళ్ళ.
Tea tea chai, coffee, all varieties coffees, juice ఉంటాయి, milk shakes.
ఎంతమంది పార్ట్నర్?
Four members.
కొత్త బ్రాంచెస్ ఏమైనా పెట్టే అవకాశం ఉందా?
ఒకటి ఆల్రెడీ స్టార్ట్ అయింది కొంచెం ఇది సెకండ్ బ్రాంచ్. నెక్స్ట్ కూడా ఆలోచన చేస్తాం.
ఈరోజు ఎవరు ఓపెనింగ్ చేశారు? ఎవరి చేతుల మీద ఓపెనింగ్ అయ్యారు?
ఈరోజు నాగర్కర్నూలు ఎమ్మెల్యే గారు అంటే రాజేష్ రెడ్డి గారు ఓపెన్.
ఏం చేస్తారు? ప్రజలకు ఏం చెప్తారు?
ప్రజలకు మంచి టిఫిన్స్, మంచి ఫుడ్ దగ్గర తినండి. బండ్ల పైన చెత్త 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 తినకుండా మంచిదని, ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మేము స్టార్ట్ చేసాం. రాఘవేంద్ర అంటేనే స్పెషల్ నీట్నెస్ కోసం. అలా ఉంటే ఫ్యామిలీ సెక్షన్స్ ఉంటాయి, ఫ్యామిలీ కావడానికి వీలు.